అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో మనుషులకు నరదృష్టి తగులుతుందా అనే అంశం మీద మాట్లాడాలని ఆశపడుతున్నాను. చూడండి, నేటి సమాజంలో చిన్న దగ్గర నుంచి పెద్దల వరకు, సామాన్యుడి నుంచి సామంతుడి వరకు, అడుక్కునేవాడి దగ్గర నుంచి అధ్యక్షుడి వరకు అందరూ కూడా ఒక మూఢనమ్మకంలో ఉన్నారు. అదే నరదృష్టి, నరదిష్టి తగులుతుంది అని. నేను కూడా నా కళ్ళతో చాలామంది నరదిష్టి తగులుతుంది అని ఆ దిష్టి తీయగా చూశాను. ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, నా దృష్టి, ఆ దృష్టి అని ఇలా చేతిలో కొన్ని మిరపకాయలు పట్టుకొని ఇంటికి వచ్చినటువంటి వ్యక్తిపై ఇలా ఇలా తిప్పి పువ్వును ఊసి తీసుకెళ్ళి పొయ్యిలో వేస్తారు. అది దిష్టి తీసే విధానంగా వారు చెప్తుంటారు. నిజంగా ఇది నిజమా? నరదిష్టి తీసే అవకాశం ఉందా? అసలు నరదిష్టి ఉందా? ఆ నరదిష్టి ఉంటే తీసే అవకాశం కూడా ఉందా? అసలు నరదిష్టి తగులుతుందా మనిషికి అనేది మనం కాసేపు ఆలోచన చేయాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, నరదృష్టి అని అనగానే అసలు ఇది ఎలా తగులుతుంది అనే దాని వివరణలోనికి మనం వెళితే, ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగం ఎంత ఎదిగినా కానీ ఇప్పటికీ కూడా ఆ మూఢనమ్మకంలో, ఆ మాయలో మనుషులు ఉండటం అనేది ఒక బాధకరమైనటువంటి విషయం. చూడండి, ఒక కొత్త ఇల్లు కట్టారనుకోండి, ఒక అంద వికారంగా ఉండే ఒక బొమ్మను పెడతాడు. ఏంటంటే నరదిష్టి తగలకోకుండా అంటాడు. ఒక చిన్న బాబు పుట్టాడు అనుకోండి, ఆ బాబుకి ఒక నల్లని వెంట్రుకలతో దారంలాగా కట్టేస్తాడు. వెంట్రుకలతోనే కాలుకి కట్టేస్తారు. ఏంది అంటే దిష్టి తగలకోకుండా అంటారు. ఇంటికి, ఒంటికి, అన్నిటికీ ఒకడు బాగా డెవలప్ అవుతున్నాడు అనుకోండి, అతనికి నరదిష్టి తగలకోకుండా ఉండటం కోసం ఇంటి ముందు ఏదో కట్టిస్తారు, ఇంటికి ఏదో పెట్టిస్తారు. ఇలాంటివన్నీ నేటి సమాజంలో ప్రభావం చూపుతున్నాయా, ఇవి నిజాలా అనేది మనకు ఆలోచించి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏమంటే నరదిష్టి తగులుతుందో లేదో తెలియదు కానీ తీసే విధానం గురించి ఈరోజు యూట్యూబ్లోకి వెళ్ళిపోతే ఓ ఎందరో ఇదిగో ఇలాంటి నరదృష్టి ఇలా చేయటం వలన పోతుంది, ఎల్లిపాయలు కట్టడం వలన పోతుందట, మిరపకాయల ద్వారా తీసేయటం ద్వారా పోతుందట, లేకపోతే నిమ్మకాయల ద్వారా పోతుందట, ఏమంటే కోడిగుడ్లు తీసేయటం ద్వారా పోతుందట. అసలు ఉందో లేదో ముందు తర్వాత సంగతి, కానీ తీసేయటం గురించి మాత్రం ఓ విపరీతంగా మాట్లాడుతున్నారండి సోషల్ మీడియాలో.
నిజంగా తగులుతుందా నరదృష్టి? ఒకసారి ఆలోచించండి. బైబిల్లో నరదృష్టి తగులుతుందని ఎక్కడా లేదండి. మరి ఇది ఎలా పుట్టింది? ఇదొక మూఢనమ్మకం, ఇదొక అసాంఘిక కార్యక్రమం, అసాంఘిక చర్య. ఈ సమాజాన్ని ఇంకా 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 ఎదకోకుండా చేసే ఒక కార్యక్రమం, దుర్మార్గమైన కార్యక్రమం. ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్లో నరదృష్టి జరుగుతుందని లేదు, కానీ బైబిల్లో విషపు చూపు చూసినట్లుగా కనపడుతుంది. ఒక వ్యక్తిపై విషపు చూపు. సౌలురాజు ఉన్నాడు, దావీదు మీద విషపు చూపు చూశాడు అని బైబిల్లో ఉంది. విషపు చూపు చూశాడని, ఆ విషపు చూపు చూసి ఏం చేశాడు? చంపాలనుకున్నాడు, చంపాలనుకున్నాడు. నా తర్వాత రాజు ఇతనే అవుతాడా, ఎలా అవుతాడో చూస్తాను అని విషపు చూపుతో అతన్ని చంపాలనుకున్నాడు, ఇబ్బంది పెట్టాడు. నా రకాలుగా అతన్ని తరిమి తరిమి చంపటానికి ప్రయత్నం చేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా దావీదుకి సౌలురాజు కుటుంబీకులకు చాలా కాలం యుద్ధం జరిగింది. ఈ యుద్ధం అంతా జరగటానికి కారణం ఏమిటి అంటే విషపు చూపు, విషపు చూపు. దీనినే ఈరోజు ఒక మూఢనమ్మకంగా భావించి నరదృష్టి అంటున్నారు, నరదృష్టి అంటున్నారు, నరదృష్టి, నరదృష్టి అంటున్నారు. చూడండి, విషపు చూపే నరదృష్ట్యా? ఏమండి, ఒక వ్యక్తి మీద నేను ఒక కుళ్ళు కుతంత్రం పెట్టుకున్నాను అనుకోండి, నా ఆరోగ్యం పాడైతుందా, అతని ఆరోగ్యం అయినా పాడైద్దా? నా ఆరోగ్యం పాడైద్దండి. నేను ఒక వ్యక్తి మీద మత్సరంతో ఉన్నాను, కుళ్ళుతో ఉన్నాను, విషపు చూపుతో నేను ఉన్నాను, పగను పెంచుకున్నాను, ద్వేషాన్ని పెంచుకున్నాను హృదయంలో, అప్పుడు నా ఆరోగ్యం క్షీణిస్తుంది. ఎందుకంటే మనిషి ప్రశాంతత లేనప్పుడు, మనిషి నెమ్మదిగా లేనప్పుడు అతని ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది. గుండె నిండా విషం నింపుకొని, మనసు నిండా ద్వేషం పెట్టుకొని ఎదుటివాడిని చూస్తున్నప్పుడు నా ఆరోగ్యం పాడవుతుంది తప్ప నేను చూసేవారికి ఏం కాదు. ఒకవేళ నేను ఒక అధికారినై ఉండి, నేను ఒక పెద్దనై ఉండి, ఒక రాజ్యాన్ని ఏలే ఒక రాజునై ఉండి, నేను ఎవరి మీద విషపు చూపు చూస్తున్నానో వారు చిన్నవారై ఉంటే నా అధికారంతో వారిని ఫిజికల్గా ఇబ్బంది పెట్టచ్చేమో, ఫిజికల్గా ఇబ్బంది పెట్టచ్చేమో, బంధించవచ్చు, చంపించే ప్రయత్నం చేయొచ్చు, జైల్లో పడేయచ్చు, ఈ రకమైన హెరాస్మెంట్ చేయొచ్చేమో, అతను ఈ రకమైన ఇబ్బందికి గురి చేయొచ్చేమో. కానీ ఇదిగో కనదృష్టి ఏంటి, ఈ నరదృష్టి ఏంటి? ఒక వ్యక్తి ఎదుగుతున్నాడనో, డెవలప్ అయ్యాడనో, ఇల్లు కట్టుకున్నాడనో, అందంగా ఉన్నాడనో, ఇంకేదోనో ఇంకేదో అని నేను అతనిపై ఏదో చూపు చూస్తే అది అతనిపై ప్రభావాన్ని బడి అతనికి కీడు జరుగుతుంది అనుకుంటే అది పొరపాటు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకవేళ నేను ఎవరి మీదైనా విషపు చూపు చూస్తే అతన్ని ఏదైనా చేస్తే అతనికి ఏదైనా జరుగుతుందేమో, అది అన్యాయం, అక్రమం, దుర్మార్గం అవుతుంది దేవుని దృష్టిలో. అంతేకాని ఈ నరదృష్టి ఏంటి అసలు? నరదృష్టి ఏంటి అసలు? ఈ నరదృష్టిని గురించి బైబిల్లో ఎక్కడా రాయబడలేదండి. దాన్ని దయచేసి మనం నమ్మకూడదు ప్రియమైన దేవుని పిల్లలారా, నమ్మకూడదండి. ఈరోజు నమ్మి మోసపోతున్నారు చాలామంది, మోసపోతున్నారండి, మోసపోతున్నారండి. ఇక ఒకవేళ నరదృష్టే తగులుతుంది అని అనుకుంటే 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 నిజంగా ఈరోజు ఎంతో మంది సమాజంలో ఉన్నారు కదండి, వారందరికీ తగలాలిగా. ధనవంతులు ఎంతో మంది ఉన్నారుగా, వారందరికీ తగలాలిగా. ఇది ఒక మూఢనమ్మకం ప్రియమైన దేవుని పిల్లలారా, మూఢనమ్మకం అండి, మూఢనమ్మకం. కాబట్టి దీన్ని బైబిల్ సపోర్ట్ చేయటం లేదు. బైబిల్లో దీని గురించిన ప్రస్తావన ఎక్కడ లేదు. విషపు చూపును గురించినటువంటి ప్రస్తావన ఉంది, మత్సరాన్ని గురించిన ప్రస్తావన ఉంది, కుళ్ళును గురించిన ప్రస్తావన ఉంది, కోపాన్ని గురించిన ప్రస్తావన ఉంది, ద్వేషాన్ని గురించినటువంటి ప్రస్తావన ఉంది, పగను గురించిన ప్రస్తావన ఉంది బైబిల్లో. ఈ నరదృష్టిని గురించి ఎక్కడ లేదండి. నేను చూసే చూపులను బట్టి అతనికి కీడు జరుగుతుంది అనుకుంటే అంతకంటే అజ్ఞానం, అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక వ్యక్తికి కీడు జరగాలంటే అతడు చేసే అపరాధాలను బట్టి ఉంటుంది. ఎవరి పాపానికి వారే ఉత్తరవాదులు, ఎవరు చేసిన దానికి వారే శిక్ష అనుభవించాలి. నేనేదో చూడటం వలన అవతల వాడికి కీడు జరుగుతుంది అనుకుంటే పొరపాటు ప్రియమైన దేవుని పిల్లలారా. నేనేదైనా తప్పిదం చేస్తే అది నాకు శాపంగా మారుతుంది, ఆ పాపం శాపం అవుతుంది. నేనేదైనా తప్పు చేస్తే దురాశల్లో పడిపోయి ఆశలు దురాశలుగా కంట్రోల్ చేసుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆశలు కాస్త దురాశలుగా మారిపోయి ఆ దురాశ గర్భాన్ని ధరించి పాపాన్ని కంటే, ఆ పాపం మరణాన్ని కంటే, తద్వారా నాకు నేనుగా కీడు తెచ్చుకున్న వాడిని అవుతాను. అంటే నేను చేసిన పాపాన్ని బట్టే నాకు కీడుంది తప్ప, నేను చేసిన పాపాన్ని బట్టే నాకు కీడుంది తప్ప, ఒక వ్యక్తి నన్ను చూడటాన్ని బట్టి నాకు దిష్టి తగులుతుంది, కీడు సంభవిస్తుంది, నా ఇంటి మీదకి శాపం వస్తుంది అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎవరో చూపులు నా మీద పడితే నాకు కీడు జరగటం ఏంటి? ఎవరో నన్ను చెడుగా చూస్తే నాకు కీడు జరగటం ఏంటి? నేను చెడుగా చూడటం వలన నాకు ప్రమాదం, అది నేను తప్పు చేయటం వలన అది నాకు పాపం, అది నాకు శాపం, అది నాకు కీడు.
దేవుడు కీడులో నుంచి మనిషిని తొలగిపోమ్మని చెప్పాడే తప్ప మీరు ఎదుటి వాడిని చూసి అతనికి నరదృష్టి తగిలేలాగా చూడమాకండి అసలు ఎక్కడా బైబిల్లో లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. ఎందుకో సమాజం ఇలాంటి వాటన్నిటిని నమ్ముతుందండి, నమ్ముతుందండి, నమ్ముతుంది. కాబట్టి సౌలు దావీదును విషపు చూపు చూచినట్లు బైబిల్లో ఉంది, అతన్ని ఇబ్బంది పెట్టినట్టుగా బైబిల్లో ఉంది. అతన్ని ఇబ్బంది పెట్టినందుకు గాను దావీదు చేతికే సౌలు రాజును దేవుడు అప్పగించాడని బైబిల్లో ఉంది. కీడు చేయ తలపెట్టినటువంటి సౌలును విడిచిపెట్టి, క్షమించి విడిచిపెట్టి దేవుని చేత అభిషేకం పొందిన వ్యక్తిని నేను చంపకూడదని అతన్ని విడిచిపెట్టాడే. దావీదు గొప్ప మనసును, పెద్ద మనసును కనపరిచాడని బైబిల్లో ఉంది. కానీ నరదిష్టి తగులుతుందని బైబిల్లో ఎక్కడా లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. నీ పాపమే నీకు కీడవుతుంది, నీ పాపమే నీకు శాపమవుతుంది, నీ పాపానికి నువ్వే జవాబుదారివి. నువ్వు చేసిన దాన్ని బట్టి రేపు దేవుడి దగ్గర నువ్వు సంజాయిషీ ఇవ్వాలా తప్ప ఎదుటివాడిని చెడుగా చూడటం మూలానో, ఎదుటివాడిపై ఏమండి చెడుగా ఆలోచించటం మూలానో వాడికి ఏదో జరుగుతుంది అనుకుంటే పొరపాటు. యేసుక్రీస్తు విషయంలో కూడా చాలా మంది శాస్త్రులు పరిసయ్యులు దురాలోచన చేశారు. అంటే నువ్వు అన్నట్టుగా యేసుక్రీస్తుపై మరి నరదృష్టి తగలాలి. ఇప్పుడు నువ్వు అన్నట్టుగా దురాలోచన యేసుక్రీస్తు అన్నాడు, ఎందుకు మీరు నా గురించి దురాలోచన చేయుచున్నారు అని అన్నాడు శాస్త్రులు పరిసయ్యులు ముఖాముఖిగా అన్నాడు ఆయన. అంటే అప్పుడు ఆయనకి ఏదైనా సంభవించాలిగా? అలాంటిది ఏమీ లేదు ప్రియులారా, అలాంటిది ఏమీ లేదని మీరు అర్థం చేసుకోవాలని కోరుతూ ఈ సందేశం ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.